బాహుబలి సిరీస్ తీసుకొచ్చిన పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ని నిలుపుకోవడానికి ప్రభాస్ పక్కా ప్లానింగ్ తో ముందుకు వెళ్తున్నారు. సలార్ మూవీ రిలీజ్ కి రెడీ అయింది. ఇక ఆది పురుష్ త్రీడీలో ముస్తాబవుతోంది. స్పిరిట్ షెడ్యూల్ అవుతోంది. ఇక ప్రాజెక్ట్ కే అయితే హాలీవుడ్ రేంజ్ లో నిర్మాణమవుతోంది. ఇన్ని భారీ ప్రాజెక్టుల మధ్య ఓ సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టబోతున్నాడు ప్రభాస్. ఇంతవరకు స్టార్ హీరోలెవ్వరూ టచ్ చేయని హారర్ కామెడీ జోనర్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. దీనికోసం కేవలం నలభై రోజుల కాల్ షీట్స్ కేటాయించి విస్మయపరిచాడు. మారుతి లాంటి మిడిల్ రేంజ్ డైరెక్టర్ కి కాల్ షీట్స్ ఇచ్చి గొప్ప సాహసం చేస్తున్నాడు డార్లింగ్. డీలక్స్ రాజా అనే టైటిల్ తో రూపొందనున్న ఈ చిత్రానికి తొలిసారిగా ఇతర రచయితల సాయం తీసుకుంటున్నాడు మారుతి. ఇంతకాలంగా తన ప్రతి చిత్రానికి దర్శకత్వంతో పాటు కథ, కథనాలను తానే సమకూర్చి హిట్స్ అందుకున్నాడు మారుతి. ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ తో చిత్రం, అందులోనూ నలభై రోజుల్లో షూటింగ్ పూర్తి చేయాలి. అందుకే ఒత్తిడికి లోనై దర్శకుడు రచయిత అయిన వాసు వర్మతో పాటు ఇంకొందరు రచయితల సూచనలు, సలహాలు తీసుకుంటున్నట్లు పలు పుకార్లు వినిపిస్తున్నాయి. ఇన్ని ప్రయోగాల నేపథ్యంలో డీలక్స్ రాజా డీలా పడతాడో రివ్వున లేస్తాడో చూడాలి మరి.